మిత్రులందరికీ కూడా మన కనెక్ట్ ఏపీ expo ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖులో జరుగుతుంది వైజాగ్లో గాదిరాజు ప్యాలెస్లో, బీచ్ రోడ్లో. ఆ యొక్క ఎక్స్పోకి మనం ఎంటర్ అవ్వడానికి ఒక క్యూఆర్ కోడ్ అయితే మాత్రం మనం పొందాల్సిన అవసరం అయితే ఉంది. అది ఎలా పొందాలి అనేది ఈ యొక్క స్క్రీన్ రికార్డింగ్ ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. అంటే ఇప్పుడు ఏదైతే ఈ ప్రాసెస్ మీకు స్క్రీన్ రికార్డింగ్లో చూపిస్తున్నానో ఇదంతా కూడా మీరు ఫిలప్ చేసిన తర్వాత లాస్ట్లో సబ్మిట్ అని వస్తుంది. ఆ సబ్మిట్ అనేది ఓకే చేసిన తర్వాత కొంతసేపు వెయిట్ చేస్తే క్యూఆర్ కోడ్ వస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మీ దగ్గరే సేవ్ చేసుకోండి. అక్కడికి వచ్చినప్పుడు ఆ క్యూఆర్ కోడ్ని చూపిస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇది ఎట్లాగా ఈ ఫార్మ్ ఫిలప్ చేయాలి అనేది చూపిస్తాను. మీ ఈమెయిల్ అడ్రస్ ఇవ్వండి, ఇక్కడ మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి. ఇక్కడ ఆర్గనైజేషన్ దగ్గర మీ నెట్వర్క్ పేరు పెట్టండి. నేచర్ ఆఫ్ బిజినెస్ దగ్గర కేబుల్ అండ్ ఇంటర్నెట్, మీ పోస్టల్ అడ్రస్ పెట్టండి. మీ దగ్గరలో ఉండే సిటీ, మీ సిటీకి దగ్గర ఏదైతే ఉందో అది పెట్టండి. మీ పిన్ కోడ్ పెట్టండి. ఇప్పుడు సబ్మిట్ కొట్టండి. వెయిట్ చేయండి కొంతసేపు. వెయిట్ చేస్తే మీకు క్యూఆర్ కోడ్ అయితే వస్తుంది. ఆ వచ్చిన క్యూఆర్ కోడ్ని సేవ్ చేసుకోండి. మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మీరు సేవ్ చేసుకోండి. ఈ క్యూఆర్ కోడ్ రావడానికి అయితే మాత్రం కొంచెం టైం పడుతుంది.